నెయ్యి కలుపుతారు. నేతితో చేసే ప్రసాదాలు ఇవన్నీ. అవి పులిహోర కావచ్చు, లేకపోతే చక్కెర పొంగల్ కావచ్చు, కట్టె పొంగల్ కావచ్చు, దద్దోజనం కావచ్చు, వడ కావచ్చు, అందరూ ఇంకా ఎక్కువగా ప్రేమించే, అభిమానించే, ఆస్వాదించే లడ్డు కావచ్చు. ఇంకా అన్నీ ఇంకా చాలా పెడతారు అనుకుంటా ప్రసాదం, నాకు తెలిసిన ఇవే. సో వీటన్నిటినీ కూడా ఆ తెప్పించిన నెయ్యితోనే చేస్తారు కాబట్టి ఇప్పుడు అందులో కొవ్వు కలిసిందనే దీనివల్ల మొత్తం టోటల్ ప్రసాదాలన్నీ కూడా ఇప్పుడు వివాదాస్పదంగానే ఉన్నాయి. గడిచిన వారం రోజులుగా దేశవ్యాప్తంగా వీటి మీద చర్చ జరుగుతుంది. హిందువులు, భక్తులు అందరూ ఆందోళన చెందుతున్నారు. కానీ కొంతమంది మాత్రం ఇది రాజకీయము, దేవుడి ప్రసాదాన్ని రాజకీయానికి వాడుకుంటున్నారు అని వాదిస్తున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది అంటే ఎవరో కాదు, జగన్మోహన్ రెడ్డి గారు, వారి పార్టీ, వారి గ్యాంగ్, లేకపోతే వారి అండ్ కో అండ్ కంపెనీ, వాళ్ళ గ్యాంగ్ అనకూడదేమో, Jagan and co and Y C P నేతలు. వైసీపీ నేతలు కూడా కొంతమంది, కొంతమంది కాదు, చాలామంది హిందువులే మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు ఆ మాట్లాడే హిందువులు, ఆ నాయకులు వెంకటేశ్వర స్వామి భక్తితో భక్తి కోసం మాట్లాడుతున్నారా, జగన్మోహన్ రెడ్డి భక్తి కోసం మాట్లాడుతున్నారా? నాకు అర్థం కావట్లా. వీళ్ళు వీళ్ళు వీళ్ళకి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి ముఖ్యం కాదు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యం. నాయకుడి మీద అభిమానం ఉండొచ్చు, తప్పులేదు, మీ పార్టీ కాబట్టి ఉండాలి కూడా. మీరు నాయకుడి మీద ఇది ఉంటే అనవసరమైన రాద్ధాంతం ఎందుకయ్యా, అనవసరం ఇది ఎందుకు, మీరు వెంటనే అది దర్యాప్తుకు ఆదేశించండి, దోషులుంటే శిక్షించండి అంటే అయ్యే సరిపోతుంది కదా. అవాకులు చవాకులు ఎందుకు పేలుతున్నారో, దాన్ని అక్కడ ఏమీ జరగలేదు రా ఏమీ జరగలేదని మీరు ఎలా చెప్తారు? అసలు ఏమీ జరగలేదు అని చెప్పడానికి మీకు నోరెలా వస్తుంది? అసలు మీరు ప్రజాప్రతినిధులుగా పనిచేసిన వాళ్ళైనా, మీరు అసలు రాజకీయ నాయకులేనా? రాజకీయాల్లో లేకపోతే ప్రజా క్షేత్రంలో ఉండే నైతిక అర్హత మీకుందా అనేది నాకు అర్థం కాని. అరే మినిమం ఇది ఉండాలి కదా. అరే ఇంత పెద్ద ఆరోపణ వస్తుంది, చేసిన వాడు ఆషామాషి మనిషి కాదు, మీకు ఇష్టం లేకపోవచ్చు చంద్రబాబు నాయుడు అంటే. చంద్రబాబు నాయుడిని అమలక్కలు తిట్టిన బ్యాచ్ మీరు, ఆయన సొమ్ము తిని ఆయన ఆయన భిక్షతో ఎదిగిన మీరు, అమలక్కలు తిట్టిన బ్యాచ్ మీరు. మీకు ఆయన అంటే గౌరవం లేకపోవచ్చు, ఇష్టం లేకపోవచ్చు, కానీ ఒక ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గరే పెరిగినవాడు, వెంకటేశ్వర స్వామిని అనుక్షణం ఆరాధించేవాడు. మీలాగా దొంగ భక్తి కాదు. దొంగ భక్తులు ఎందుకంటున్నానంటే మీరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని పూజిస్తున్నారు, మీకు వ్యక్తి పూజ ఎక్కువైపోయింది ఇప్పుడు మీకు దేవుడి పూజ కంటే. చేసుకోండి మీ పూజ మీ ఇష్టం. అదే ఉంటే తేల్చండి, తేల్చి ఎవరు దోషం వాడిని శిక్షించండి అని అడగాల్సింది పోయి ఏం జరగలేదని మీరు ఎలా సర్టిఫికేట్ ఇస్తారు? బ్రాండ్ అంబాసిడర్లు మీరు కదా అపవిత్రత అనే పదానికి. అసలు పవిత్రత ఎక్కడుంది మీలో?
అపవిత్రత అనే పదానికే బ్రాండ్ అంబాసిడర్లు మీరు. తెలిసి మాట్లాడుతున్నారా, తెలియక మాట్లాడుతున్నారా, భయపడి మాట్లాడుతున్నారా జగన్కి ఏమో తెలియదు. ఇవాళ కూడా ఇద్దరు నానీలు సడన్గా తెర మీదకి వచ్చేసారు, టక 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 మాట్లాడేశారు. అది దొంగ చంద్రబాబు దొంగ, లోకేష్ ఏదో ఏదో ఇష్టమైనట్టు తిట్టేశారు. తిట్టేసి ఇదంతా రాజకీయం, ఇదంతా వివాదం అని మాట్లాడేశారు. ఏంటి వివాదం? దేని వివాదం చేస్తున్నారు? ఎవరు వివాదం చేశారు? జరిగిందని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి హోదాలో ఉండి బయట పెట్టాడు. నువ్వు ఎందుకు బయట పెట్టావు అంటే, కోట్లాది మంది భక్తులండి, కోట్లాది మంది భక్తులకు సంబంధించిన ఈ విషయాన్ని ఇలా జరిగింది, ఇలా